ఏమి ఓ దొర వరాల అంజనీ కుమార ఏమి ఓ దొర, ఏమి ఓ దొర శ్రీరామదూత ఆంజనేయ ఏమి ఓ దొర, ఏమి ఓ దొర వరాల అంజనీ కుమార ఏమి ఓ దొర, ఏమి ఓ దొర శ్రీరామదూత ఆంజనేయ ఏమి ఓ దొర. నీవు పుట్టగానే పిట్టవాలే నింగికెగిరినావంట నింగికెగిరినావంట. పండువలే సూర్యుణ్ణి మింగజూసినావంట మింగజూసినావంట. నీవు పుట్టగానే పిట్టవాలే నింగికెగిరినావంట నింగికెగిరినావంట. పండువోలే సూర్యుణ్ణి మింగజూసినావంట మింగజూసినావంట. ఏమి ఓ దొర వరాల అంజనీ కుమార ఏమి ఓ దొర, ఏమి ఓ దొర శ్రీరామదూత ఆంజనేయ ఏమి ఓ దొర, ఏమి ఓ దొర వరాల అంజనీ కుమార ఏమి ఓ దొర, ఏమి ఓ దొర శ్రీరామదూత ఆంజనేయ ఏమి ఓ దొర. సప్తా సముద్రాలు దాటి లంక చేరినావంట లంక చేరినావంట. లంకలోని లంకిని గర్వమణిచినావంట గర్వమణిచినావంట. సప్తా సముద్రాలు దాటి లంక చేరినావంట లంక చేరినావంట. లంకలోని లంకిని గర్వమణిచినావంట గర్వమణిచినావంట. ఏమి ఓ దొర వరాల అంజనీ కుమార ఏమి ఓ దొర, ఏమి ఓ దొర శ్రీరామదూత ఆంజనేయ ఏమి ఓ దొర, ఏమి ఓ దొర వరాల అంజనీ కుమార ఏమి ఓ దొర, ఏమి ఓ దొర శ్రీరామదూత ఆంజనేయ ఏమి ఓ దొర. రాక్షసులు నీ తోక అంటబెట్టినారంట అంటబెట్టినారంట. తోకతోటి లంకనంత తగలబెట్టినావంట తగలబెట్టినావంట. రాక్షసులు నీ తోక అంటబెట్టినారంట అంటబెట్టినారంట. తోకతోటి లంకనంత తగలబెట్టినావంట తగలబెట్టినావంట. ఏమి ఓ దొర వరాల అంజనీ కుమార ఏమి ఓ దొర, ఏమి ఓ దొర వరాల అంజనీ కుమార ఏమి ఓ దొర, ఏమి ఓ దొర శ్రీరామదూత ఆంజనేయ ఏమి ఓ దొర, ఏమి ఓ దొర శ్రీరామదూత ఆంజనేయ ఏమి ఓ దొర. రామ లక్ష్మణు జానకి జై బోలో హనుమానుకి. రామ లక్ష్మణు జానకి జై బోలో హనుమానుకి. రామ లక్ష్మణు జానకి జై బోలో హనుమానుకి.